ఏమైందంటే మా డిమాండ్ ఏంటంటే దాదాపు నెల నెల నుంచి మనం అందరు మార్కెట్ వాళ్ళు చెప్తున్నాం, మార్కెట్ ఆఫీస్లో చెప్తున్నాం, మనకి యాక్షన్ పాయింట్ కావాలి, అందరం యాక్షన్ పాయింట్ చేస్తాం, మనకి గేట్ పాస్ కావాలి, ఎవరిది బండి వాళ్ళకి వస్తుందని చెప్తున్నాం. కానీ జగిత్యాల 8 నంబర్ 9 నంబర్ ఇద్దరే యాక్షన్ చేస్తున్నారు. దాదాపు ఇక్కడ దాదాపు 100 బండ్లు మంది బండ్లు మొత్తం ఆగిపోతున్నది, మొత్తం రోడ్డు మొత్తం జామ్ అయిపోతున్నది. వెనక వాళ్ళకి బండ్లు వస్తలేదు. ఒక్కొక్క గంట రెండు రెండు గంటల దాకా వెయిట్ చేస్తే కూడా బండ్లు వస్తలేదు. లేబర్ అక్కడ చూస్తున్నారు, దుకాణపళ్ళు చూస్తున్నారు. 10 సార్లు డిఎంఓకి చెప్పినాం, 10 సార్లు మార్కెట్ కమిటీ సెక్రటరీకి చెప్పినాం, బాబు ఇది తప్పు, ఎందుకంటే దాదాపు 50 మంది 60 మంది దాకా ఉన్నాం, అందరికీ కావాలి, అందరికీ టోకెన్ ఇవ్వాలి, అందరికీ యాక్షన్ పాయింట్ కావాలి అని చెప్పినాం. వింటలేడు. వాళ్ళు లక్షలు లంచాలు తిని మొత్తం అక్కడ ఇద్దరికే ఛాన్స్ ఇస్తున్నారు, వాళ్ళు ఇద్దరే చేస్తున్నారు. అక్కడ యాక్షన్ చేసి రైతులందరికీ నష్టం చేస్తున్నారు. 40 రూపాయలు 50 రూపాయలు కాయ మనం కొనేటోళ్ళం 20 రూపాయలు 30 35 రూపాయలు ఇట్లా చేసి మొత్తం సిండికేట్ అయ్యి ఇద్దరు కూడా సిండికేట్ అయ్యి మొత్తం రైతులందరికీ నాశనం చేస్తున్నాం. మేము కూడా రైతులే, మేము కూడా కోట్ల దాదాపు మేము కూడా తోటలు పట్టినాం. 40-50 రూపాయలు ఉంటాయని అనుకున్నాం, రేట్లు 50 రూపాయలు 60 రూపాయలు ఉంటాయని అనుకున్నాం. కానీ రేట్లు 20 రూపాయలు 30 రూపాయలు దిగినట్టు దిగిపోయినందుకు దాదాపు రైతులు లక్షల రూపాయలు నష్టమవుతున్నారు. నేను market committee secretary, market committee DMO గారికి 10 సార్లు చెప్పినాం, మనకు ఒక స్థలం చూపిర్రి, మనకి యాక్షన్ పాయింట్ చేస్తాం, యాక్షన్ పాయింట్ ఇవ్వర్రి, యాక్షన్ చేస్తామని చెప్తున్నారు. చెప్తే కూడా అట్లా చేస్తలేరు. మనం 4% కొత్తున్నాం, రైతులకి 10% కొయ్యొద్దు అని చెప్పినాం. అయినా కానీ 10% షూట్, 10% కమిషన్ తీసుకుంటా వాళ్ళు రైతులందరికీ నష్టం చేస్తున్నారు. రేట్ అయిన తర్వాత మళ్ళీ 2 గంటల తర్వాత రాత్రి 12కి రైతులు వచ్చిన తర్వాత 30 రూపాయలు పోయిన మాల్కి ఏ నీ మాల్ ఖరాబ్ ఉన్నాయని 20 రూపాయలు చెప్తున్నారు. ఆ రాత్రి 12కి రాత్రి ఆ రైతు ఎక్కడికి పోవాలి? రైతు ఇప్పుడే నష్టంలో ఉన్నాడు, ఎక్కడికి పోవాలి? మేము కూడా రైతులే, మేము కూడా కౌలు రైతులే, మేము కూడా తోటలే పడతాం. మేము సెక్రటరీ గారితో చెప్తున్నాం, డిఎంఈ గారితో చెప్తున్నాం, ఎవరు పట్టించుకోలేరు. పై అధికారులు రావాలి, ఇక్కడ చూడాలి మన మార్కెట్ పరిస్థితి ఏమున్నది. మొత్తం సిండికేట్ అయి రైతులకు నష్టం తెస్తున్నారు. ఒకవేళ 50 మంది అందరూ టెన్షన్, అందరూ యాక్షన్ చేస్తే, ఒక పాయింట్ మీద యాక్షన్ చేస్తే రైతులందరికీ లాభం అవుతుంది.
20 సంవత్సరాల నుంచి జగిత్యాల మార్కెట్ నడుస్తుంది. ఏ రకంగా అయితే జగిత్యాల మార్కెట్ నడుస్తుందో, ఇంతకుముందు కమిట్మెంట్ మార్కెట్ ఉంటుండే. రైతు కాయ తెంపక ముందే ఇక్కడ యాక్షన్ అవుతుండే. ఎట్లా అంటే మా దగ్గర వాళ్ళు షాంపల్ తీసుకొచ్చి రేట్ చేసుకుంటారు. వాళ్ళు నచ్చితే తెంపుతారు, నచ్చకుండా తెంపపోతుండే. ఇప్పుడు ఎట్లయితుంది అంటే వాళ్ళు తెంపుకుని వచ్చిన తర్వాత వాళ్ళు ఏ రేట్ అయినా కానీ తెంపిన వాళ్ళు ఇవ్వాల్సిందే కాబట్టి 30 రూపాయలు అని 20 రూపాయలకు దించుకున్నా కానీ వాళ్ళు దించి వెళ్ళిపోతున్నారు. అలాగే రైతుకు 10 రూపాయల కమిషన్ తీసుకుంటుండ్రు, 4% తీసుకోవాలి కమిషను, 10% తీసుకుంటుండ్రు. ఆ ప్రూఫ్లు చూపించినా కానీ అధికారులు పట్టించుకోవట్లేదు. మరి ఎందుకో ఇది మాకు అర్థమవుతలేదు. మరి మార్కెట్ అధికారులు వాళ్ళు ఉండి ఇక్కడ జామ్ చేయిస్తుండ్రు, ఒక్క బండి కూడా లోపలికి వస్తలేదు. మాకు కమిట్మెంట్ మీద వచ్చే రైతులకు రాకుండా వీళ్ళు ఇక్కడ ఆపేస్తుండ్రు. వీళ్ళే ఇక్కడ బండ్లు ఇటు పెట్టి ఇటు పెట్టి అని చెప్పి ఇక్కడ బండ్లు పెట్టించుకొని జామ్ చేస్తున్నారు. మరి మాకు అవసరం ఈ దుకాణం మేము అవసరం లేకుంటే మా లైసెన్స్ కూడా మేము సరెండర్ చేయడానికి రేపు సిద్ధంగా ఉన్నాం. వాళ్ళిద్దరిని నడిపించుకోవడానికి సెక్రటరీ డిఎంఓ సహకరిస్తే మాకు సంతోషమే. రేపు నుంచి మేము బంద్ చేద్దామని చెప్పి మా నిర్ణయించుకుంటున్నాం. మేము.
ఒక యాక్షన్ చేసేది ఉంటే ఒక పాయింట్ కామన్ షేట్ ఎక్కడన్నా ప్లాట్ఫామ్ ఏర్పాటు చేసి అక్కడ వ్యాపారస్తులందరూ వాళ్ళ సరుకులు తెప్పిస్తారు రైతులతోని. మేమందరం పార్టిసిపేట్ అవుతాము, యాక్షన్కి మేము వ్యతిరేకం కాదు. ఇక్కడ ఏంటంటే గేట్ దగ్గర ఇద్దరే వ్యాపారస్తులు చేయడంతో మొత్తం జామ్ అవుతుంది. మాకు వచ్చే బండ్లు వస్తలేవు. మా ఇబ్బందుల్ని మా సెక్రటరీకి ఎన్నిసార్లు మేము అంటే విన్నవించుకున్నా కూడా ఆయన వింటలేడు, పట్టించుకుంటలేడు మా బాధలు.
చెప్తే కూడా.
అంతే.